హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు సంబంధించిన వివిధ ఆర్థిక ప్రయోజనాల చెల్లింపు ప్రక్రియలో కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. కొన్ని అంశాలలో పురోగతి కనిపిస్తూ ఉండగా మరికొన్ని విషయాల్లో ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, డిఏ బకాయిలు, మెడికల్ రియంబర్స్మెంట్ వంటి ముఖ్యమైన అంశాలపై తాజా సమాచారం మరియు విశ్లేషణ గురించి పరిశీలిద్దాము. మొదటిది G P F general provident fund final payments తాజా పరిస్థితి చూసుకున్నట్లయితే జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మధ్య రిటైర్ అయిన వారికి సమస్య ఏంటంటే ఈ కాలంలో రిటైర్ అయిన ఉపాధ్యాయులకు జీపీఎఫ్ ఫైనల్ పేమెంట్స్ ఇంకా సిఎఫ్ఎంఎస్కు వెళ్ళటానికి ప్రధాన వెళ్ళకపోవడానికి ప్రధాన కారణం జీపీఎఫ్ వడ్డీ రేటుపై ప్రభుత్వ ఉత్తర్వులు జీవో ఆలస్యంగా అయితే వెలువడటమే అని అయితే చెప్తున్నారు. మరి దీని పరిష్కారం ఏంటంటే జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు జీపీఎఫ్ పై వడ్డీ రేటును ఏడు పాయింట్ ఒకటి శాతంగా నిర్ధారిస్తూ గత నెల ఇరవై నాలుగవ తేదీన జీవో జారీ చేయబడింది. మరి ప్రక్రియ ఏంటి, ఎలా పరిష్కారం అవుతుందంటే ఇప్పుడు ఈ జీవో ఆధారంగా సదరు కాలానికి వడ్డీని లెక్కించి ఆడిట్ క్లియరెన్స్ పొందిన తర్వాత వారి బిల్లులు సిఎఫ్ఎంఎస్కు అప్లోడ్ చేయబడతాయి. ఈ ప్రక్రియ పూర్తవడానికి కొంత సమయం అయితే పట్టవచ్చు. అలాగే జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ ముప్పై ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మధ్య రిటైర్ అయినా అవుతున్న వారికి చూసుకున్నట్లయితే సమాచారం ఏంటంటే జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి వర్తించే జీపీఎఫ్ వడ్డీ రేటుకు సంబంధించి జీవో కూడా ఇటీవల విడుదలైంది. దీని ప్రకారంగా జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ లోపు రిటైర్ అయిన వారికి కూడా జీపీఎఫ్ ఫైనల్ పేమెంట్స్ లెక్కించి ఆడిట్కు పంపించడం జరుగుతుంది. ఆడిట్ పూర్తయిన వెంటనే వారి బిల్లులు కూడా సిఎఫ్ఎంఎస్కు వెళ్తాయి. గమనిక: సంబంధిత ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఈ జాప్యానికి గల కారణాలను అర్థం చేసుకుని సంబంధిత అధికారులతో సమన్వయం చేసుకోవడం మంచిది. రెండవది ప్రావిడెంట్ ఫండ్ పిఎఫ్ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జీవిత బీమా ఏపీజీఎల్ఐ జమలు. ఇక్కడ శుభవార్త ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఉద్యోగుల పిఎఫ్ మరియు ఏపీజీఎల్ఐ ఖాతాలలో క్రెడిట్స్ సక్రమంగా జరిగినట్లు తెలుస్తోంది. సిఎఫ్ఎంఎస్కు వెళ్ళిన జిల్లా పరిషత్ ప్రావిడెంట్ ఫండ్ జెడ్పీపీఎఫ్ మరియు ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ డబ్బులు కూడా చాలామంది ఉద్యోగుల బ్యాంకు ఖాతాలో జమ అయ్యాయని సమాచారము. ఉద్యోగులకు సూచన: మీ మీ బ్యాంకు ఖాతాలను మరియు సంబంధిత పిఎఫ్ are APGLI స్టేట్మెంట్లను ఒకసారి సరిచూసుకోవాల్సిందిగా అయితే కోరటమైనది. చాలా వరకు జెడ్పీపీఎఫ్ మరియు ఏపీజీఎల్ఐ చెల్లింపులు క్లియర్ అయ్యి ప్రక్రియ ఒక క్రమ పద్ధతిలోకి వచ్చినట్టు కనిపిస్తోంది.
ఇక మూడోది కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ ఉద్యోగుల డిఏ బకాయిలు. ఆందోళనకర విషయం ఏంటంటే సిపిఎస్ పరిధిలోకి వచ్చే ఉద్యోగులకు గత మూడు నాలుగు సంవత్సరాలుగా రావాల్సిన కరువు భత్యం, డిఏ బకాయిలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఇది వారి ఆర్థిక ప్ర ప్రణాళికపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ప్రభుత్వ దృష్టికి ఈ విషయంపై ప్రభుత్వం తక్షణమే దృష్టి సారించి బకాయిల విడుదలకు చెల్లి చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. నాలుగోది చివరి డిఏలకు సంబంధించిన బకాయి బిల్లుల ఆప్షన్. సో ఇటీవల మంజూరైన డిఏలకు సంబంధించి బకాయి బిల్లులను తయారు చేసుకొని సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేయడానికి అవసరమైన ఆప్షన్ను ప్రభుత్వం వెంటనే అందుబాటులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. దీనివల్ల చెల్లింపుల ప్రక్రియ వేగవంతం అవుతుంది. ఐదోది సరెండర్ లీవ్ చెల్లింపులు. ప్రస్తుత స్టేటస్ చూసుకున్నట్లయితే సరెండర్ లీవ్ బిల్లులకు సంబంధించి చెల్లింపుల ప్రక్రియ పూర్తిగా ఒక క్రమ పద్ధతిలో క్రమ పద్ధతిలోకి రావాల్సిన అవసరం అయితే ఉంది. కొన్ని సందర్భాల్లో జాప్యం జరుగుతున్నట్టు ఉద్యోగుల నుంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. దీనిపై కూడా ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక డిఏ మంజూరు మరియు పీఆర్సీ బకాయిలపై స్పష్టమైన రోడ్ మ్యాప్ ఆవశ్యకత. భవిష్యత్తులో డిఏల మంజూరు, వాటి చెల్లింపులు మరియు ముఖ్యంగా పే రివిజన్ కమిషన్ పీఆర్సీ చెల్ బకాయిల చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం ఒక స్పష్టమైన కాలపట్టికతో కూడినటువంటి రోడ్ మ్యాప్ను ప్రకటించాలని ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు కోరుతున్నారు. ఇది వారిలో విశ్వాసాన్ని పెంపొందించి ఆర్థిక అనిశ్చితి తొలగిస్తుంది. ఏడోది మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లుల సమర్పణ గడువు పొడిగింపునకు విజ్ఞప్తి. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు సమర్పించడానికి గతంలో ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల గడువు ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదుతో ముగిసింది. దీనివలన ప్రస్తుతం బిల్లుల సమర్పణలో పలు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. సో ఈ సమస్య పరిష్కరించాలని కోరుతూ Andhra Pradesh State Government Pensioners Association Amaravati Guntur శాఖ అధ్యక్షులు Shri D Venkateswarlu, secretary general Shri G Prabhudas గారు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారి ద్వారా ప్రభుత్వానికి ఒక మెమొరాండాన్ని సమర్పించారు. సో సదరు గడువును ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి మరొక సంవత్సరం పాటు పొడిగిస్తూ తక్షణమే ఉత్తర్వులు జారీ చేయాలని వారు తమ వినతి పత్రంలో కోరారు. ఇది వేలాది మంది ఉద్యోగ పెన్షనర్ల అత్యవసరమైన వైద్య సేవలకు సంబంధించిన విషయం కాబట్టి ప్రభుత్వం సానుకూలంగా స్పందించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు సంబంధించి ఆర్థిక ప్రయోజనాల చెల్లింపు ప్రక్రియ నిరంతరం సాగుతుంది. కొన్ని అంశాలలో పురోగతి కనిపిస్తున్నప్పటికీ ముఖ్యంగా సి సిపిఎస్ డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ చెల్లింపులు మరియు మెడికల్ రియంబర్స్మెంట్ గడువు పొడిగింపు వంటి విషయాలపై ప్రభుత్వం తక్షణమే దృష్టి సారించి సానుకూల నిర్ణయాలు తీసుకోవాలని సంబంధిత వర్గాలు ఆశిస్తున్నాయి. పారదర్శకత, సకాలంలో చెల్లింపులు ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని పెంపొందిస్తాయి అని అనటంలో సందేహం లేదు.